హాయ్ అందరికీ, నేను వెళ్ళినా అని మా డాడీ అయితే నా కోసం రోజు చేపలు అయితే పట్టుకొచ్చిండండి. సో నాకు చిన్న చేపలు అంటే ఫుల్ ఇష్టం అన్నమాట. కర్రీ కూడా బాగుంటుంది. సో మంచిగా థిక్ కర్రీ అంటే ఎక్కువ గ్రేవీ లేకుండా అలా ఉండాలి, కానీ చాలా బాగుంటుంది. జొన్న రొట్టెల మీద ఇట్లా చేపలు వేసుకొని, చిన్న చేపల కర్రీ వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. సో ఇగో ఇన్ని పట్టుకొని వచ్చిండు మా నాన్న అయితే. ఇదంతా మేమే వండేసుకోలేదండి, అందరికీ పంచిపెట్టినాం అన్నమాట. ఇక్కడ చూడండి మా నాన్న పట్టుకొని వస్తుండు. సో ఫస్ట్ ఏమో కొన్నే తెచ్చిండనమాట. సో నేను ఇవి టూ డేస్ అనమాట. ఫస్ట్ డే ఇగో ఇవి మీరు ఏమంటారో చూ చెప్పండి. ఈ చేపలను అయితే నేను చూపిస్తా ఏవి అనేది. చిన్న చేపలను అయితే ఇట్లా నీట్గా వాష్ చేసుకోవాలన్నమాట. కింద గరక గరక ఉంటే వాటి మీద ఉన్న పొట్టు మొత్తం మంచిగా క్లీన్గా వెళ్ళిపోతుంది అనమాట. సో పెద్ద అదే అంటారు కదా, పెద్ద సాల్ట్ ఉంటే అవి పాడైపోతాయి అన్నమాట ఆ సాల్ట్తోనే. అందుకనే చిన్న సాల్ట్ వేసి వాష్ చేస్తున్నాం అన్నమాట. ఇవి ఫస్ట్ డే తెచ్చిన చేపలు. సో డైలీ తెచ్చిండు మా నాన్న, కాకపోతే నేను డైలీ వీడియో తీయలేదండి. సో రోజు చేపల వీడియో పెడుతున్నాను అనుకుంటలేమో అని ఇవి ఇక్కడ చూపిస్తున్నా కదా బురకలు. ఇవి మేము బురకలు అని అంటాం, మరి ఇంకేమంటారు నాకైతే తెలీదు. ఇక్కడ చిన్నది ఇగో చూడండి, ఇంకా బతికే ఉంది. సో బ్రతికేస్తే వదిలేద్దాం అనుకున్నా, కానీ అది చాలాసేపు నా గొంతు అయితే ఇంకా సెట్ అవ్వలేదండి. సో అందుకే మధ్య మధ్యలో పోతుంది. ఇక్కడ చూడండి బతుకుతుందేమో అని చాలాసేపు ఇట్లా వాటర్లో అయితే వేసిన, కానీ అది వాటర్ తాగేసి లాస్ట్లో చనిపోయిందనమాట. సో కొంచెం బాధ వేస్తుంది, కానీ ఏం చేస్తాం, కూర వండుకొని తినేస్తాం. ఇక్కడ చూడండి ఇట్లా నీట్గా వాటికి పైన కూడా ముళ్ళులు ఉంటాయి అన్నమాట. సో కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకునేటప్పుడే అవన్నీ నేను చూపిస్తున్నా చూడండి, అవన్నీ ముళ్ళులే అన్నమాట. సో లోపల కూడా బా అంతా ఏం ముళ్ళులు ఉండవు. వీటి కర్రీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఎక్కువ గ్రేవీ చేయకుండా ఇట్లా కొంచెం థిక్గా కర్రీ అట్లా వండితే చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇది ఫస్ట్ డే తెచ్చిన ఫిషెస్. రోజు అంటే నేను ఉన్నన్ని రోజులు మా నాన్న నా కోసం రోజు తీసుకొచ్చిండు. ఇవన్నీ ఇట్లా నీట్గా వాష్ చేసుకోవాలి. మీకు తెలియదని కాదు కానీ చెప్తున్నాను. ఇట్లా రెడ్గా ఉంటే ఫ్రెష్ అన్నమాట. ఇక్కడ తీస్తుండు కదా మా నాన్న, ఇవి రెడ్గా ఉంటే అంటే ఫ్రెష్. ఒకవేళ ఇట్లా బ్లాక్ అయ్యి అట్లా ఉంటే అవి నాన్ ఫ్రెష్ అన్నమాట. అంటే మనం తీసుకుంటాం కదా సిటీలలో, అది చెప్తున్నా. ఇక్కడ ఇది బ్లాక్ కలర్ ఉంది కదా, అదంతా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే కర్రీ అంత చేదు అనిపిస్తుంది. సో దాన్ని నీట్గా వాష్ చేసుకుంటేనే కర్రీ అనేది బాగుంటుంది. ఇక్కడ చూడండి చిన్న చిన్న గుడ్లు అయితే ఉన్నాయి అందులో.
చూపిస్తున్నా కదా, ఇట్లా నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ బ్లాక్ కలర్ అంతా వెళ్ళిపోవాలన్నమాట. బుర్ బుర్కీలు అండ్ పక్కనేమో చందమామ చందమామ అంట ఈ చిన్న చేపలు. సో నాకు ఇదే తెలుసు. బాయ్, నచ్చితే లైక్ చేయండి.